Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link మీ అంజన్ టీవీ వన్ న్యూస్ యాజమాన్యం. ప్రజాశ్రేయస్సు కోసం, విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం, వారికి జీవితము జీవనము సుఖ సంతోషాలతో ఉండడం కోసం, ముఖ్యంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారం, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు ప్రఖ్యాతలు సాధించి చరిత్రను సృష్టించడం కోసం, ఆ తర్వాత మా ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు ఇంగ్లీష్, హిందీ, తెలుగు, కన్నడ భాషలో రాయడానికి, చదవడానికి, అర్థం చేసుకోవడానికి, మాట్లాడడానికి రావాలనే ఉద్దేశంతో ఈ నాలుగు లాంగ్వేజ్ల అవకాశం చేస్తూ ఈ వారం Sunday special news program Anjan computer class from home nineteenth day computer class. అందువల్ల ఆసక్తి కలిగిన వారు ఈ సదా సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, మీరు కూడా సామాన్య ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తారని నమ్ముతూ, కంప్యూటర్ కోర్స్ సర్టిఫికేట్స్ డీటెయిల్స్ కోసం ఈ క్రింది అడ్రస్ గల నంబర్ని సంప్రదించండి. Contact cell eight one eight four nine zero nine one six four, nine four nine three four nine four double eight six, eight seven double two zero six three double six five. ఇట్లు మీ అంజన్ టీవీ వన్ న్యూస్ యాజమాన్యం. నేస్తమా, దీన్ని చెడిపి చెడు చేయకు, పంచి మంచి చేయి. మిత్రమా, మేలు చేయకున్నా పర్లేదు కానీ కీడు చేయకు. నమస్తే నమస్తే. మీరేంటి ఇక్కడ లోపల ఉండాలి కానీ బయట ఉన్నారేంటి? అంజీ సార్, అంజు సార్ మాట్లాడరేంటి? అంజన్ సార్, కంప్యూటర్ స్టోరేజ్ మీడియాలో ఎక్స్టర్నల్ స్టోరేజ్ మీడియా గురించి డిస్కషన్ చేసిండ్రు కదా, దాని గురించి మాట్లాడదామని. అలాగా, sure, I'm okay, I'm ready. ఇంతకుముందు పోయిన ఆదివారం ఎయిటీన్త్ లెసన్ స్టోరేజ్ మీడియా, అందులో ఇంటర్నల్ స్టోరేజ్ మీడియా గురించి తెలుసుకున్నాము. ఈ ఆదివారం స్టోరేజ్ మీడియా, ఇందులో nineteenth lesson external storage media గురించి తెలుసుకుందాము. Lesson points: external storage media one hard disk, two floppy disk, three Blu-ray disc, four U S B flash pen drive. One external storage media అంటే కంప్యూటర్ సమాచారాన్ని బయట భాగాలతో బహిర్గతంగా భద్రపరచడం.
Two hard disk. Hard disk అంటే కంప్యూటర్లో సిస్టమ్ యూనిట్ నందు అమర్చబడిన ఎక్స్టర్నల్ స్టోరేజ్ మీడియాని హార్డ్ డిస్క్ అని అంటారు. ఆ తర్వాత కంప్యూటర్లో సమాచారాన్ని ఎప్పుడు నిక్షిప్తం చేసినా అది హార్డ్ డిస్క్లోనికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా భారీ పరిమాణంలో ఉన్న సమాచారాన్ని, ప్రోగ్రాములను భద్రపరిచేందుకు హార్డ్ డిస్క్ ఉపయోగపడుతుంది. ఈ హార్డ్ డిస్క్ స్టోరేజ్ సామర్థ్యము సిక్స్టీ జిగాబైట్ నుండి టూ టెరాబైట్ వరకు ఉంటుంది. అంటే సిక్స్టీ జీబీ నుంచి two T B. Three floppy disk. కంప్యూటర్లో సమాచారాన్ని నిక్షిప్తం చేసేందుకు ఉపయోగపడే ఒక అయస్కాంతపు స్టోరేజ్ పరికరాన్ని ఫ్లాపీ డిస్క్ అని అంటారు. ఇది ఒక కంప్యూటర్ నుంచి మరొక కంప్యూటర్కి సమాచారాన్ని బదిలీ చేయడానికి ఉపయోగపడుతుంది. సాధారణంగా ఫ్లాపీ డిస్క్ పరిమాణం టూ పాయింట్ జీరో ఫైవ్ అంగుళాలు ఉంటుంది. ఆ తర్వాత దుమ్ము, ధూళి, వేడికి ఫ్లాపీ డిస్క్ పాడైపోయే అవకాశము ఉంటుంది. ఈ ఫ్లాపీ డిస్క్ స్టోరేజ్ సామర్థ్యము ఒకటి పాయింట్ ఫార్టీ ఫోర్ మెగాబైట్ నుండి టూ హండ్రెడ్ మెగాబైట్ వరకు ఉంటుంది. Four Blu-ray disc. ఇది ఒక ఆప్టికల్ స్టోరేజ్ డిస్క్. దీనిని హై డిఫినేషన్ వీడియో గేమ్స్ మరియు పెద్ద మొత్తంలో సమాచారాన్ని నిల్వ చేయడానికి ఉపయోగిస్తారు. దీని సామర్థ్యము భారీ పరిమాణంలో సమాచారాన్ని భద్రపరిచే డిజిటల్ వీడియో డిస్క్ కంటే ఐదు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇది బ్లూ వయోలెట్ లేజర్ని ఉపయోగించి డిస్క్పై రీడ్ మరియు రైట్ చేయడానికి ఉపయోగపడుతుంది. Five U S B flash pen drive. U S B అంటే యూనివర్సల్ సర్వీస్ బస్. ఇది యూఎస్బి పోర్ట్ ద్వారా కనెక్ట్ చేయబడి ఉంటుంది. యూఎస్బి ఫ్లాష్ డ్రైవ్లను థంబ్ డ్రైవ్ లేదా పెన్ డ్రైవ్ అని కూడా అంటారు. యూఎస్బి డ్రైవ్ను ఉపయోగించి కంప్యూటర్ నుండి మరొక కంప్యూటర్కి డేటాను సులభంగా బదిలీ చేయవచ్చు. దీని స్టోరేజ్ సామర్థ్యము టూ ఫిఫ్టీ సిక్స్ ఎంబీ నుండి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వరకు ఉంటుంది. Okay, computer external storage media nineteenth lesson theory class అయిపోయింది. ఇక ప్రాక్టికల్ క్లాస్కి పోదాము. Earlier last Sunday eighteenth in the lesson storage media we learned about internal storage media. This Sunday nineteenth lesson in storage media we learned about external storage media. Lesson points: external storage media one hard disk, two floppy disk, three Blu-ray disc, four U S B flash pen drive. One External storage media means computer data with external components, open storage. Two Hard disk. Hard disk is the external storage medium installed in the system unit of the computer.
called hard disk. Then when the information is stored in the computer, it goes into the hard disk. Especially the hard disk is used to store the large amount of information programs. This hard disk storage capacity is sixty G B to two terabytes, that is sixty G B to two T B. three. Floppy disk. A magnetic storage device used to store information in computer is called a floppy disk. It is used to transfer information from one computer to another computer. Usually the size of a floppy disk is two point zero five inches. After that, dust, dirt and heat can damage the floppy disk. Disk storage capacity one point four four megabyte to two hundred megabyte. four. Blu-ray disc. An optical storage disc used to store high definition video games and large amounts of data. Its capacity to store large amounts of information is five times that of a digital video disc. Mostly it uses a blue violet laser to read and write on the disc full. five. U S B flash pen drive. U S B stand for Universal Service Bus. It is connected through U S B port. U S B flash drives are also called thumb drive or pen drive. Using the U S B drive to easily transfer data from one computer to another computer. Cannot it storage capacity is cannot. Its storage capacity is two fifty-six M B to two fifty-six G B. Okay. Computer external storage media nineteenth lesson. The class is over. Let's go to the practical class. इससे पहले रविवार को हमने eighteenth lesson पाठ भंडारण मीडिया और अंतर्राष्ट्रीय भंडारण मीडिया के बारे में सीखा है, जो इस रविवार को नाइनटीन्थ लेसन बाहरी भंडारण मीडिया के बारे में पता होगा। पाठ अंक बाहरी भंडारण media one hard disk, two floppy disk, three Blu-ray disc, four U S B flash pen drive. One बाहरी भंडारण media open storage. Two hard disk computer के सिस्टम यूनिट में स्थापित बाहरी स्टोरेज माध्यम हो, जिसे हार्ड डिस्क कहा जाता है। फिर जब जानकारी कंप्यूटर में संग्रहित होती है तो यह हार्ड डिस्क में चली जाती है। विशेष रूप से हार्ड डिस्क का उपयोग किया जाता है। बड़ी मात्रा में सूचना कार्यक्रमों को संग्रहित करने के लिए इस हार्ड डिस्क की स्टोरेज क्षमता सोलह जीबी है, टू टेराबाइट तक, यानी सोलह जीबी से two T B. Three floppy disk. Computer में जानकारी संग्रहित करने के लिए उपयोग की जाने वाली एक चुंबकीय भंडारण डिवाइस को फ्लॉपी डिस्क कहा जाता है। इसका उपयोग एक कंप्यूटर से दूसरे कंप्यूटर में जानकारी स्थानांतरित करने के लिए किया जाता है। आमतौर पर आंकर एक फ्लॉपी डिस्क की लंबाई दो पॉइंट ज़ीरो पाँच इंच होती है, जिसके बाद धूल, गंदगी और गर्मा फ्लॉपी डिस्क को नुकसान पहुंचा सकती है। डिस्क भंडारण क्षमता एक पॉइंट चार चार मेगाबाइट से दो सौ चार। ब्लूरे डिस्क एक ऑप्टिकल स्टोरेज डिस्क जिसका उपयोग हाई डेफिनेशन वीडियो गेम और बड़ी मात्रा में डेटा संग्रहित करने के लिए किया जाता है। बड़ी मात्रा में जानकारी संग्रहित करने के लिए इसकी क्षमता एक डिजिटल वीडियो डिस्क की पाँच गुण है। अधिकतर यह डिस्क को पढ़ने और चलाने के लिए नीले बैंगनी लेजर का उपयोग करते हैं। उपयोगी। Five U S B flash pen drive. U S B का मतलब यूनिवर्सल सर्विस बस है। यह यू एस बी पोर्ट के माध्यम से जुड़ा होता है। U S B flash pen drive को एम ड्राइव या पेन ड्राइव भी कहा जाता है। इस U S B pen drive का उपयोग करके एक कंप्यूटर से दूसरे कंप्यूटर में आसानी से डेटा ट्रांसफ़र किया जा सकता है। इसकी भंडारण क्षमता दो सौ छप्पन एम बी से दो सौ छप्पन G B. Okay, computer external storage media nineteen lesson कक्षा समाप्त हो गई है। चलिए प्रैक्टिकल क्लास में चलते हैं। ಮೊನ್ನೆ ಭಾನುವಾರ ಹದಿನೆಂಟನೇ ತಾರೀಕಿನಂದು ಪಾಠ ಸ್ಟೋರೇಜ್ ಮಾಧ್ಯಮದಲ್ಲಿ ಅಂತಾರಾಷ್ಟ್ರೀಯ ಸ್ಟೋರೇಜ್ ಮಾಧ್ಯಮದ ಬಗ್ಗೆ ತಿಳಿದುಕೊಂಡಿದ್ದೀವಿ. ಈ ಸಂಡೇ ಸ್ಟೋರೇಜ್ ಮೀಡಿಯಾ ಈ ಪಾಠದಲ್ಲಿ ಹತ್ತೊಂಬತ್ತನೇ ಪಾಠ ಎಕ್ಸ್ಟರ್ನಲ್ ಸ್ಟೋರೇಜ್ ಮೀಡಿಯಾ ಬಗ್ಗೆ ತಿಳಿದುಕೊಳ್ಳೋಣ. ಪಾಠದ ಅಂಶಗಳು: external storage media one hard disk, two floppy disk, three Blu-ray disc, four U S B flash pen drive.
ಒನ್ ಅದರಲ್ಲಿ ಒನ್ ಎಕ್ಸ್ಟರ್ನಲ್ ಸ್ಟೋರೇಜ್ ಮೀಡಿಯಾ ಬಾಹ್ಯ ಶೇಖರಣಾ ಮಾಧ್ಯಮ ಎಂದರೆ ಬಾಹ್ಯ ಘಟಕಗಳೊಂದಿಗೆ ಕಂಪ್ಯೂಟರ್ ಡೇಟಾ ಭದ್ರಪಡಿಸುವುದು. ಎರಡು ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕ್. ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕ್ ಎನ್ನುವುದು ಕಂಪ್ಯೂಟರ್ನ ಸಿಸ್ಟಮ್ ಯೂನಿಟ್ನಲ್ಲಿ ಸ್ಥಾಪಿಸಲಾದ ಬಾಹ್ಯ ಶೇಖರಣಾ ಮಾಧ್ಯಮವಾಗಿರುತ್ತದೆ. ಇದನ್ನು ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕ್ ಎಂದು ಕರೆಯಲಾಗುತ್ತದೆ. ನಂತರ ಮಾಹಿತಿಯನ್ನು ಕಂಪ್ಯೂಟರ್ನಲ್ಲಿ ಸಂಗ್ರಹಿಸಿದಾಗ ಅದು ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕ್ಗೆ ಹೋಗುತ್ತದೆ. ಆದ್ದರಿಂದ ವಿಶೇಷವಾಗಿ ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕ್ ಅನ್ನು ಬಳಸಲಾಗುತ್ತದೆ ಮತ್ತು ಹೆಚ್ಚಿನ ಪ್ರಮಾಣದ ಮಾಹಿತಿಯ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ಸಂಗ್ರಹಿಸುತ್ತದೆ. ಈ ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕ್ ಸಂಗ್ರಹ ಸಾಮರ್ಥ್ಯ ಅರವತ್ತು ಜಿ ಬಿನಿಂದ ಎರಡು ಟೆರಾಬೈಟುಗಳು, ಅಂದರೆ ಅರವತ್ತು ಜಿ ಬಿಯಿಂದ ಎರಡು ಟಿ ಬಿ. ಮೂರು ಫ್ಲಾಪಿ ಡಿಸ್ಕ್. ಕಂಪ್ಯೂಟರ್ನಲ್ಲಿ ಮಾಹಿತಿಯನ್ನು ಸಂಗ್ರಹಿಸಲು ಬಳಸುವ ಮ್ಯಾಗ್ನೆಟಿಕ್ ಶೇಖರಣಾ ಸಾಧನವನ್ನು ಫ್ಲಾಪಿ ಡಿಸ್ಕ್ ಎಂದು ಕರೆಯಲಾಗುತ್ತದೆ. ಇದನ್ನು ಒಂದು ಕಂಪ್ಯೂಟರ್ನಿಂದ ಮತ್ತೊಂದು ಕಂಪ್ಯೂಟರ್ಗೆ ಮಾಹಿತಿಯನ್ನು ವರ್ಗಾಯಿಸಲು ಬಳಸಲಾಗುತ್ತದೆ. ಸಾಮಾನ್ಯವಾಗಿ ಗಾತ್ರ floppy disk two point zero five ಇಂಚುಗಳು ಇರುತ್ತದೆ. ನಂತರ ಧೂಳು, ಕೊಳಕು ಮತ್ತು ದಾಖವು ಬಿಸಿಲು ಫ್ಲಾಪಿ ಡಿಸ್ಕನ್ನು ಹಾನಿಗೊಳಿಸುತ್ತದೆ. ಡಿಸ್ಕ್ ಶೇಖರಣಾ ಸಾಮರ್ಥ್ಯ ಒನ್ ಪಾಯಿಂಟ್ ಫಾರ್ಟಿ ಫೋರ್ ಮೆಗಾಬೈಟಿನಿಂದ ಟೂ ಹಂಡ್ರೆಡ್ ಮೆಗಾಬೈಟು. ನಾಲ್ಕು Blu-ray disc. High definitions video ಗೇಮುಗಳು ಮತ್ತು ಹೆಚ್ಚಿನ ಪ್ರಮಾಣದ ಡೇಟಾವನ್ನು ಸಂಗ್ರಹಿಸಲು ಮತ್ತು ಬಳಸುವುದನ್ನು ಇದನ್ನು ಆಪ್ಟಿಕಲ್ ಸ್ಟೋರೇಜ್ ಡಿಸ್ಕ್ ಎಂದು ಕರೆಯಲಾಗುತ್ತದೆ. ದೊಡ್ಡ ಪ್ರಮಾಣದ ಮಾಹಿತಿಯನ್ನು ಸಂಗ್ರಹಿಸುವ ಸಾಮರ್ಥ್ಯ ಡಿಜಿಟಲ್ ವಿಡಿಯೋ ಡಿಸ್ಕ್ಗಿಂತ ಐದು ಪಟ್ಟು ಹೆಚ್ಚಾಗಿ ಭದ್ರಪಡಿಸಲಾಗುತ್ತದೆ. ಇದು ಡಿಸ್ಕಲ್ಲಿ ಓದಲು ಮತ್ತು ಸವಾರಿ ಮಾಡಲು ನೇರಳೆ ಲೇಸರ್ ಅನ್ನು ಬಳಸುತ್ತದೆ. ಐದು U S B flash pen drive. U S B ಎಂದರೆ ಯೂನಿವರ್ಸಲ್ ಸರ್ವಿಸ್ ಬಸ್. ಇದು ಯು ಎಸ್ ಬಿ ಪೋರ್ಟ್ ಮೂಲಕ ಸಂಪರ್ಕ ಹೊಂದಿರುತ್ತದೆ. ಯು ಎಸ್ ಬಿ ಫ್ಲಾಶ್ ಡ್ರೈವ್ಗಳನ್ನು ಥಂಬ್ ಡ್ರೈವ್ ಅಥವಾ ಪೆನ್ ಡ್ರೈವ್ ಎಂದು ಕರೆಯಲಾಗುತ್ತದೆ. ಯು ಎಸ್ ಬಿ ಡ್ರೈವ್ ಬಳಸಿ ಒಂದು ಕಂಪ್ಯೂಟರ್ನಿಂದ ಮತ್ತೊಂದು ಕಂಪ್ಯೂಟರ್ಗೆ ಡೇಟಾವನ್ನು ಸುಲಭವಾಗಿ ವರ್ಗಾಯಿಸಬಹುದು. ಅದರ ಶೇಖರಣಾ ಸಾಮರ್ಥ್ಯ ಇನ್ನೂರ ಐವತ್ತಾರು ಎಂ ಬಿರಿಂದ ಇನ್ನೂರ ಐವತ್ತಾರು ಜಿ ಬಿ. ಸರಿ, ಕಂಪ್ಯೂಟರ್ ಎಕ್ಸ್ಟರ್ನಲ್ ಸ್ಟೋರೇಜ್ ಮೀಡಿಯಾ ಬಾಹ್ಯ ಶೇಖರಣಾ ಮಾಧ್ಯಮ ಹತ್ತೊಂಬತ್ತನೇ ಪಾಠ ತರಗತಿ ಮುಗಿದಿದೆ. ಪ್ರಾಯೋಗಿಕ ತರಗತಿಗೆ ಹೋಗೋಣ. సరి, కంప్యూటర్ ఓపెన్ చేసి అందులో కంప్యూటర్ ఎక్స్టర్నల్ స్టోరేజ్ మీడియాకి ప్రాక్టికల్గా కంప్యూటర్ దానికి సంబంధించిన ఎక్స్టర్నల్ భాగాలను పరిశీలించి ప్రాక్టీస్ చేయాలి. అలాగే కంప్యూటర్లో సెంట్రల్ ప్రాసెసింగ్ నందు క్యాబినెట్ ఓపెన్ చేసి అందులో హార్డ్ డిస్క్ను పరిశీలించి ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత ఫ్లాపీ డిస్క్కి ప్రాక్టికల్గా ఫ్లాపీ డిస్క్ని పరిశీలించి ప్రాక్టీస్ చేయాలి. మళ్ళీ బ్లూరే డిస్క్కి ప్రాక్టికల్గా పెద్ద మొత్తంలో సమాచారాన్ని భద్రపరుస్తూ వీడియో గేమ్స్ పరిశీలించి ప్రాక్టీస్ చేయాలి. చివరిగా యూఎస్బి ఫ్లాష్ పెన్ డ్రైవ్కి ప్రాక్టికల్గా పెన్ డ్రైవ్ని పరిశీలించి సమాచారాన్ని కంప్యూటర్ నుంచి పెన్ డ్రైవ్లోకి బదిలీ చేయాలి. Okay, open the right computer and practice the external storage media of the computer. Examine the computer and its related external parts and also open the cabinet in the central processing of the computer and examine the hard disk and practice. Then examine the floppy disk practically for floppy disk practice. Again practical for Blu-ray disc. Video games storing large amount of data. And lastly U S B practically for a flash pen drive. It is okay. And lastly U S B practically for a pen drive. It is okay to check the open drive and transfer the information from the computer to the pen drive. यही कंप्यूटर खोलें और कंप्यूटर के बाहरी स्टोरेज मीडिया का अभ्यास करें। कंप्यूटर और अभ्यास संबंधित बाहरी हिस्सों की जांच करें। साथ ही कंप्यूटर के सेंट्रल प्रोसेसिंग में कैबिनेट खोलें और हार्ड डिस्क की जांच करें और अभ्यास करें। फिर फ्लॉपी डिस्क की व्यावहारिक रूप से जांच करें। फ्लॉपी डिस्क का अभ्यास ब्लू किरणों के लिए फिर से व्यवहारिक बड़ी मात्रा में जानकारी संग्रहित करने वाले वीडियो गेम का परीक्षण और अभ्यास किया जाना चाहिए। अंत में यू एस बी फ्लैश मित्रा के लिए व्यवहारिक पेन ड्राइव की जांच करना और कंप्यूटर से पेन ड्राइव में जानकारी स्थानांतरित करना ठीक है। ಸರಿ, ಕಂಪ್ಯೂಟರ್ ತೆರೆಯಿರಿ ಮತ್ತು ಕಂಪ್ಯೂಟರ್ ಎಕ್ಸ್ಟರ್ನಲ್ ಸ್ಟೋರೇಜ್ ಮೀಡಿಯಾ ಬಾಹ್ಯ ಶೇಖರಣಾ ಮಾಧ್ಯಮವನ್ನು ಅಭ್ಯಾಸ ಮಾಡಿ. ನಂತರ ಕಂಪ್ಯೂಟರ್ ಮತ್ತು ಅದರ ಸಂಬಂಧಿತ ಬಾಹ್ಯ ಭಾಗಗಳನ್ನು ಪರೀಕ್ಷಿಸಿ ಮತ್ತು ಕಂಪ್ಯೂಟರ್ ಸೆಂಟ್ರಲ್ ಪ್ರಾಸೆಸಿಂಗ್ ಯೂನಿಟ್ ಕೇಂದ್ರೀಯ ಪ್ರಕ್ರಿಯೆಯಲ್ಲಿ ಕ್ಯಾಬಿನೆಟ್ ಅನ್ನು ತೆರೆಯಿರಿ ಮತ್ತು ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕನ್ನು ಪರೀಕ್ಷಿಸಿ ಅಭ್ಯಾಸ ಮಾಡಿ. ಅದರ ನಂತರ ಫ್ಲಾಪಿ ಡಿಸ್ಕನ್ನು ಪ್ರಾಯೋಗಿಕವಾಗಿ ಪರೀಕ್ಷಿಸಿ ಮತ್ತು ಬ್ಲೂರೇ ಡಿಸ್ಕ್ ಪ್ರಾಯೋಗಿಕ ಹೆಚ್ಚಿನ ಪ್ರಮಾಣದ ಡೇಟಾವನ್ನು ಸಂಗ್ರಹಿಸಿ ವಿಡಿಯೋ ಆಟಗಳನ್ನು ನೋಡುತ್ತಾ ಅಭ್ಯಾಸ ಮಾಡಿ ಮತ್ತು ಕೊನೆಯದಾಗಿ U S B flash pen drive ಪ್ರಾಯೋಗಿಕವಾಗಿ ಪೆನ್ ಡ್ರೈವನ್ನು ನೋಡಿ ಮತ್ತು ಮಾಹಿತಿಯನ್ನು ಕಂಪ್ಯೂಟರ್ನಿಂದ ಪೆನ್ ಡ್ರೈವ್ಗೆ ವರ್ಗಾಯಿಸಿ. ಸರಿ, ಕಂಪ್ಯೂಟರ್ ಹೋಮ್ವರ್ಕ್. ఆదివారము కంప్యూటర్ లెసన్ అంశాలను క్లాస్ నోట్బుక్లో రాసుకొని కంప్యూటర్ ప్రాక్టికల్స్ చేయాలి. సోమవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్బుక్లో రాసుకోవాలి. మంగళవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్బుక్లో చదువుకోవాలి. బుధవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్బుక్లో నేర్చుకోవాలి.
గురువారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్స్ బుక్లో చర్చించుకోవాలి. శుక్రవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్ బుక్లో అప్పజెప్పుకోవాలి. శనివారము కంప్యూటర్ క్లాస్ అంశాలను పరీక్ష రాయాలి. ఈ కంప్యూటర్ ఎగ్జామ్ మోడల్ పేపర్ ఈ లెసన్లోనే ఉంటుంది. Okay, section one computer storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive, drawing. Section two question and answers, theory class. One external storage media అనగానేమి? టూ హార్డ్ డిస్క్ అనగానేమి? త్రీ ఫ్లాపీ డిస్క్ అనగానేమి? ఫోర్ బ్లూరే డిస్క్ అనగానేమి? Five U S B flash, pen drive అనగానేమి? Section three practical class. Storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen డ్రైవ్ను పరిశీలించి ప్రాక్టీస్ చేయాలి. Section four project work. Storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive గురించి తెలియజేస్తూ చార్ట్ రూపంలో వివరించాలి. Section five bits, section six brackets, section seven matches, section eight false and true. Okay, computer homework. Sunday computer lesson topics should be written in class notebook and computer practicals should be done. Monday computer class topics should be written in rough notebook. Tuesday computer class topic should be studied in rough notebook. Wednesday computer class topics should be rough notes learn in the book. Thursday computer class topic should be discussed in rough notebook. Friday computer class topic should be assigned in rough notebook. Saturday computer class topics should be written exam. This computer exam model paper will be in this lesson. Okay, section one computer storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive, drawing. Section two question and answers. one. What is the external storage media? two. What is the hard disk? three. What is the floppy disk? four. What is the Blu-ray disc? five. What is the U S B flash, pen drive? Section three practical class. one. Storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive should be examined and practiced. Section four project work. Storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive, explaining in the chart form. Section five bits, section six brackets, section seven matches, section eight false and true. ठीक है, कंप्यूटर होमवर्क। रविवार कंप्यूटर पाठ के विषयों को क्लास नोटबुक में लिखा जाना चाहिए और कंप्यूटर प्रैक्टिकल किया जाना चाहिए। सोमवार कंप्यूटर क्लास के विषयों को रफ नोटबुक में लिखा जाना चाहिए। मंगलवार कंप्यूटर क्लास के विषयों को रफ नोटबुक में पढ़ना जाना चाहिए। बुधवार कंप्यूटर कक्षा के विषय रफ नोट होना चाहिए। गुरुवार कंप्यूटर कक्षा के विषयों पर रफ नोटबुक में चर्चा होनी चाहिए। शुक्रवार कंप्यूटर कक्षा के विषयों को रफ नोटबुक में सौंपा जाना चाहिए। शनिवार कंप्यूटर कक्षा के विषयों की लिखित परीक्षा होनी चाहिए। यह कंप्यूटर परीक्षा मॉडल पेपर इस पाठ में होगा। ठीक है। Section one computer storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive, drawing. Section two प्रश्न और उत्तर। वन बाहरी स्टोरेज मीडिया का नाम। टू हार्ड डिस्क का नाम। थ्री फ्लॉपी डिस्क का नाम। फोर ब्लू रे डिस्क का नाम। Five U S B flash pen drive का नाम। सेक्शन थ्री व्यावहारिक कक्षा। One storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive की जांच और अभ्यास किया जाना चाहिए। सेक्शन फोर प्रायोजित कार्य। Storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive, chart from a drive explaining. Section five bits, section six brackets, section seven matches, section eight false and true. ಸರಿ, ಕಂಪ್ಯೂಟರ್ ಹೋಮ್ವರ್ಕ್. ಭಾನುವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ಪಾಠದ ವಿಷಯಗಳನ್ನು ತರಗತಿಯ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಬರೆದು ಕಂಪ್ಯೂಟರ್ ಪ್ರಾಕ್ಟಿಕಲ್ಸು ಮಾಡಬೇಕು. ಸೋಮವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಬರೆಯಬೇಕು. ಮಂಗಳವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಅಧ್ಯಯನ ಮಾಡಬೇಕು. ಬುಧವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಕಲಿಯಬೇಕು. ಗುರುವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಚರ್ಚಿಸಬೇಕು. ಶುಕ್ರವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಒಪ್ಪಿಸಿಕೊಳ್ಳಬೇಕು. ಶನಿವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ಪರೀಕ್ಷಾ ಬರೆಯಬೇಕು. ಈ ಕಂಪ್ಯೂಟರ್ ಪರೀಕ್ಷೆಯ ಮಾದರಿ ಪತ್ರಿಕೆ ಈ ಪಾಠದಲ್ಲಿ ಇರುತ್ತದೆ. ಸರಿ, ವಿಭಾಗ ಒಂದು computer storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash, pen drive, drawing. Section two ಪ್ರಶ್ನೆ ಮತ್ತು ಉತ್ತರಗಳು.
Number one external storage media ಅಂದರೆ ಏನು? ನಂಬರ್ ಟು ಹಾರ್ಡ್ ಡಿಸ್ಕ್ ಎಂದರೆ ಏನು? ನಂಬರ್ ತ್ರೀ ಫ್ಲಾಪಿ ಡಿಸ್ಕ್ ಎಂದರೆ ಏನು? ನಂಬರ್ ಫೋರ್ ಬ್ಲೂರೇ ಡಿಸ್ಕ್ ಎಂದರೆ ಏನು? Number five U S B flash pen drive ಎಂದರೆ ಏನು? ಸೆಕ್ಷನ್ ತ್ರೀ ಪ್ರಾಯೋಗಿಕ ವರ್ಗ. One storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash pen drive ಅನ್ನು ಪರೀಕ್ಷಿಸಿ ಮತ್ತು ಅಭ್ಯಾಸ ಮಾಡಿ. Section four project work. Storage media, external storage media, hard disk, floppy disk, Blu-ray disc, U S B flash pen drive ಬಗ್ಗೆ ತಿಳಿಸುತ್ತಾ ಚಾರ್ಟ್ ರೂಪದಲ್ಲಿ ವಿವರಿಸಿ. Section five bits, section six brackets, section seven matches, section eight false and true. Okay, computer master పరంగా మీ యొక్క సేవ మరింత విస్తృతం కావాలని కోరుకుంటూ, వందలాది మందికి అన్నదానం చేయడానికి, వేలాది మందికి విద్యాదానం చేయడానికి, లక్షలాది మందికి ఉద్యోగ అవకాశం కల్పించడానికి, కోట్లాది మందికి ఆశ్రయం కావడానికి, అందుకోసం ఎవరు సాధించలేనిది సాధించాలని, అందరూ మెచ్చుకునే స్థాయికి చేరుకోవాలని ఆశిస్తూ thank you sir.